కీర్తనలు అధ్యాయము నీవెందుకు దూరంగా నిలుచుచున్నావు ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు దుష్టుడు గర్వించి దేను వడిగా తరుముచున్నాడు వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక దుష్టులు తమ మనోభిలాషను బట్టి అధసేపడుదురు లోపులు ఎహోవాను తిరస్కరించు దుష్టులు పొగరెక్కి ఎహోవా విచారణ చేయడనుకుందరు దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువులందరినీ చూచి తిరస్కరించు మేము కదల్చబడము తరతరముల వరకు ఆపద చూడము అని వారి తమ హృదయములలో అనుకొందురు వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండియున్నది వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి తామున్న పల్లెల ఎందలి మాటు చోటులలో పొంచియుందురు చాటైన స్థలములలో నిరపరాధారులను చంపుదురు వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలని పొంచిచూచును గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు బాధపడు వారిని పట్టుకొని పొంచియుందురు బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకుందురు కాగా నిరాధారులు నలిగి వంగుదురు వారి బలత్కారము వలన నిరాధారులు కూలుదురు దేవుడు మరిచిపోయను ఆయన విముఖుడై ఎప్పుడును చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకొందరు ఎహోవా నిమ్ము దేవా బాధపడువారిని మరొక నీ చేయి ఎత్తుము దుష్టులు దేవుని ఎలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో ఎలా నీవు దీనిని చూచియున్నావు కదా వారికి ప్రతికారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు తండ్రి లేని వారికి నీవే ఉన్నావు దుష్టుల భుజమును విరగొట్టుము చెడ్డవారి దుష్టత్వము ఏమి వరకు దానిని గూర్చి విచారణ చేయము ఇహోవా నిరంతరము రాజయున్నాడు ఆయన దేశముల నుండి అన్యజనులు నశించిపోయిరి ఇహోవా లోకులు ఇకను భయంకరకులు కాకుండానట్లు బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరిచేదివి చెవి యొక్క ఆలకించేదివి